నమస్కారం నేను పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఇంతమంది చేశారు మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తూ వాస్తవంగా నేను నిన్నటి రోజు ఒక యూట్యూబ్ ఛానల్ అనుకుంటా టీవీ సిక్స్ అని అందులో నా పేరు పెట్టాడు జయల్ మురళీధర్ అని పేరు పెట్టి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు భూ కబ్జా చేశాడు వంకల్ని ఆక్రమించాడు ఈయన పైన తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకోవాలా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవాలా అంటూ ఆయన ఒక కథనాన్ని నా మీద పెట్టాడు మరి ఈ విషయాన్ని చిన్నదే అయినా ఒక ప్రజాప్రతినిధిగా ఈ సమాజంలో ఒక గౌరవం ఉన్నటువంటి వ్యక్తిగా ప్రజలకు బాధ్యత వహించాల్సినటువంటి ఒక నాయకుడిగా నేను ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈరోజు పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతోంది మరి నేను ప్రతి ఒక్క వాటికి కూడా ఎవిడెన్స్ చూపిస్తూ నేను మీకు చెప్పాలనుకుంటున్నా ఏదో నేను అతను చెప్తానే నేను భూకబ్జాను లేకపోతే వంకలను ఆక్రమించానను కాకుండా ఈ సమాజాన్ని గౌరవించే వ్యక్తిగా ఈ సమాజానికి ఒక నాయకుడిగా నేను బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టే ఈరోజు నేను తెలియజేస్తున్నా నేను సోమనాథ్ నగర్లో ఎనిమిది ముక్కాల సెంటుని రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదహైదవ తారీఖున నేను రిజిస్టర్ చేసుకోవడం జరిగింది ఇది సర్వే నెంబర్ నూట ఇరవై ఆరు ఈ నూట ఇరవై ఆరు సర్వే నంబర్ లో దాదాపు నలభై ఆరు ఎకరాలు ఉంది ఈ నలభై ఆరు ఎకరాలు కూడా ఇది ఏం డీసీ ల్యాండ్ కాదు ప్రభుత్వ భూమి కాదు ఇది బంజరు భూమి కాదు లేదా వంక వంకపురంబోపు కాదు మరి నేను వడ్డర్లతో కొన్నాటి వారు పంతొమ్మిది వందల తొంభైలో వారు కొన్నారు పంతొమ్మిది వందల తొంభైలో అంటే నేను కొనేటప్పటికి ఇరవై ఎనిమిది సంవత్సరాలకు ముందే ఈ స్థలాన్ని రిజిస్టర్ చేసుకున్నారు వాళ్ళు వారితో వాళ్ళు భూమి ఓనర్లతో కొంటే వారితో నేను నా భార్య పేరు మీద కొన్నా ఆ రోజు కొన్నప్పుడు కూడా దాదాపు ఈ ఒడర్లకు అన్ని డీడీలు ఇచ్చా ప్రతి ఒక్కటి కూడా డీడీలు ఉన్నాయి ఈ డీడీ రూపంలో వారికి చెల్లించడం బ్లాక్ మనీ కాదు వైట్ డీడీ రూపంలో వారికి చెల్లించడం కూడా జరిగింది సరే దీనికే రిజిస్ట్రేషన్ ఫీజు కూడా దాదాపు మూడున్నర లక్షల రూపాయలు దీనికయ్యే మూడున్నర లక్షల రూపాయలు స్టాంపు డ్యూటీ కట్టా మూడున్నర లక్షల రూపాయలు స్టాంపు డ్యూటీ కూడా ఆ ఎనిమిదిన్నర సెంటుకు కట్టాను అనమాట ఇదంతా కూడా రికార్డెడ్ దీని అంతా పోతే దీనికి నేటి వరకు సబ్ రిజిస్టర్ ఆఫీసులో వస్తున్నటువంటి ఈసీ ఇది ఈసీ ఇది దీన్ని కూడా పక్కన పెడితే ఇది లేఅవుట్ ఇది ఈ లేఅవుట్ నేను వేసింది కాదు ఇది ఈ ఎల్పీ నెంబర్ నలభై నాలుగు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో లేఅవుట్ వేస్తే ఆ లేఅవుట్ లో దాని నేను కొన్నా నా భూమి యొక్క సర్వే నెంబర్ నా ఫ్లాట్ యొక్క సర్వే నెంబర్ నూట ఇరవై ఆరు ఇది ప్రభుత్వ భూమి కాదు బంజర భూమి కాదు వంక కాదు మరి సోమనాథ్ నగర్లో నా భూమికి పక్కనే ఏదైతే నా స్థలం ఉందో నా స్థలానికి పక్కనే వంక వస్తా ఉంది ఇప్పుడు ప్రస్తుతం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా స్థలానికి పక్కన మీరు చూస్తే నా స్థలానికి పక్కన ఇంకో సర్వే నెంబర్ ఉంది నూట ఇరవై తొమ్మిది నూట ఇరవై తొమ్మిది సర్వే నెంబర్ కు అటుపక్క వంక వస్తా ఉంది అది కాలక్రమేణా ఆ వంకని ఇటువైపుకు తీసుకొని వచ్చారు ఏది ఏదైతేనే ఈ ఎంబర్ నెంబర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది చూస్తే ఒక క్లారిటీ వస్తుంది దీనికి ట్యాక్స్ కూడా నేను మున్సిపాలిటీకి ట్యాక్స్ కూడా కట్టా ట్యాక్స్ రిసిప్ట్ రీసెంట్ గా బిల్డింగ్ రెగ్యులర్ రెగ్యులరైజేషన్ యాక్ట్ లో అప్లై కూడా చేసేదానికి దానికి కూడా ఫీజు చెల్లించా మరి నన్ను ఒక యూట్యూబ్ ఛానల్ ఒక వ్యక్తి నా పైన వేలు పెట్టి నా ఫోటో పెట్టి నన్ను ఒక భూ కబ్జాదారుణ్ణి చేస్తే నేను ఇంత క్లియర్గా ఉన్నాను అని సమాజానికి ఈ అనంతపురం ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను చెప్తున్నాను తప్ప ఆ యూట్యూబ్ ఛానల్ వ్యక్తి కోసం మాత్రం కాదు అయితే ఇందులో భాగంగా ఎవరైతే నా మీద యూట్యూబ్ ఛానల్ నా మీద పెట్టారో ఆ వీడియో దానికి కావాల్సినటువంటి ఆధారాలన్నీ కూడా నేను చూపించాను నవంబర్ ఇరవై నాలుగో తేదీ నాకు కాల్ చేశాడు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు కాల్ చేసి అన్నా ఎక్కడున్నారు అన్నాడు అంటే ఇంట్లో ఉన్నాను రమేష్ అంటే అన్నా మీతో మాట్లాడాలన్నా మీరు ఆ వంక పత్రికన్నారే అంతా కబ్జా చేశారన్నా రమేష్ ఏం మాట్లాడుతున్నావు నీకు తెలియదు తెలియకుండా మాట్లాడుతున్నావు ఒకసారి రా ఇంటి దగ్గరికి రమేష్ డాక్యుమెంట్స్ అన్ని ఇస్తా మొత్తం అంతా చూడు చూసిన తర్వాత అందులో ఏదైనా తప్పు ఉంటే అప్పుడు నువ్వు ఖచ్చితంగా నీ ఇష్టం వచ్చింది రాసుకో రమేష్ అని చెప్పా అంటే ఉన్ని లేనా దాంతో ఏం పని కానీ ఒక పని చేయనా చూసుకో అని అన్నాడు మమ్మల్ని అంటే నువ్వు రా నేను నువ్వు రా మాట్లాడదాం ఫస్ట్ డాక్యుమెంట్స్ చూడు ఆ తర్వాత మాట్లాడదాం మనము నువ్వు రా అని చెప్పా నాకు ఎక్కడ బాధ అనిపించింది అంటే అనంతపురం పట్టణంలో నేను దాదాపు ఇరవై సంవత్సరాలకు ముందే ఒక కార్పొరేటర్గా ఒక జిల్లా ప్రణాళికా సంఘ సభ్యునిగా దాదాపు అనేక పదవుల్ని చేశా రోజు కూడా నా మీద చెడ్డ పేరు లేకుండా ప్రజలకు బాధ్యతగా వ్యవహరిస్తూ వచ్చా నేను అర్బన్ బ్యాంకు రెండవ రెండవసారి నేను చైర్మన్ గా ఎన్నికయ్యా కోట్లాది రూపాయలు టర్న్ ఓవర్ జరిగే ఈ బ్యాంకు లో ఒక్క రూపాయి మురళి అనేవాడు తీసుకున్నాడు మోసం చేశాడు అంటే కాయోర పట్టుకొని నిలదీయండి అని అనేక సార్లు చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి అయితే నేను జర్నలిజానికి చాలా వాల్యూ ఇస్తా ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఎన్నో అకృత్యాలను అరాచకాలను దుర్మార్గాలను దాదాపు ప్రజలందరికీ తెలిసేలా చేస్తుంది జర్నలిజం మరి అలాంటి వృత్తి చేస్తున్నటువంటి జర్నలిస్టుల్లో దాదాపు చాలా మంది గడవకపోయినా కూడా ఎంతో బాధ్యతగా విధులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అయితే అదేదో అంటూ ఉంటారు ఇంత మంది తాను తెలడానికి తన పిల్లల్ని చదివించుకోవడానికి కూడా చాలా మంది నీటి నిజాయితీ నిబద్ధతో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు ఉన్నటువంటి నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎంతో మందిని వసూలు చేశారు అతని యొక్క అరాచకాలను బయట పెట్టాలా అనేదే నా ఉద్దేశం ఈరోజు ఒక నాయకుడిగా ఒక ప్రజాప్రతినిధిగా ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా అంతే ఇంతో పేరునటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి నాలాంటి వ్యక్తిని బ్లాక్మెయిల్ చేయాలి అని అనుకుంటే మరి సామాన్యుల పైన ఎన్ని చేసింటాడో ఒకసారి మీ అందరికీ కూడా తెలియజెప్పాలనుకుంటున్నా తన యొక్క వైభవాన్ని శ్రీనివాసులు అని పాపం వారు ఏదో బియ్యం వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళిద్దరు వారిని వారితో వేలాది రూపాయలు దోచుకున్నాడు ప్రతి నెల డబ్బులు ఇవ్వండి వారిని వదిలిపెట్టే పరిస్థితిలో లేనటువంటి వ్యక్తి ఆ వ్యక్తి అతను ఫోన్పే కొట్టించుకున్నటువంటి ఇదే వ్యక్తులతో ఫోన్పే కొట్టించుకున్నటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి నా దగ్గర ఫోన్పే ఫోన్పేలు కూడా ఆధారాలు ఉన్నాయి అతను ఏదో స్వాతంత్ర సమర యోధుడు అతని కుటుంబం ఏదో నీతి నిజాయితీకి పెట్టిన పేరను అతను చేస్తున్నటువంటి విషయాల్ని చాలా విషయాల్ని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నా నిరంతరం మున్సిపల్ ఆఫీసులో వేస్తున్నాడు మున్సిపల్ ఆఫీస్లో తిష్టవేసి ఎక్కడైతే ఇల్లు కొడుతున్నారో వారి యొక్క అడ్రస్ వారి పైన రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది ఒకటి ఒక పది రూపాయలు కోరుతున్నాడు కోరిన తర్వాత వారి ఇంటి దగ్గరికి వెళ్ళి అది లేదు ఇది లేదు అంటూ వారిని భయపడించి వేలాది మంది వేలాది రూపాయలు దోచుకున్నటువంటి ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి అంతేకాకుండా ఇతను సురేష్ అని పంగల్ రోడ్లో ఉంటాడు ఇతను ఒక రైస్ మిల్ వ్యాపారి పెద్ద పెద్ద ఉన్నాయి చాలా మంది నీతి నిజాయితీ పరులున్నారు అతనితో ప్రతి నెల ఎనభై వేల రూపాయలు వసూలు చేసినటువంటి ఘనాపాటి ఈ రమేష్ ప్రతి నెల ఎనభై వేల రూపాయలు ఇతని పేరు తట్టుకోలేక ఊరి వెళ్ళాడు ఆ సురేష్ ఇక తపోవనంలో ఉంటుంది హసీనా అనే ఒక ముస్లిం అమ్మాయి ఆ అమ్మాయిని వేధించాడు వెంటబడ్డాడు చివరికి యాభై వేల రూపాయలు ఆమెతో లాక్కుంటే ఆమె అతని పోరు భరించడానికి యాభై వేల రూపాయలు ఇచ్చింది ఇచ్చిన తర్వాత ఆమెకి వేరే వాళ్ళు సజెస్ట్ చేస్తే ఆమె డిఎస్పీ దగ్గరికి పోతే డిఎస్పి ఆఫీస్ పోక ముందే తెలుసుకొని ఆమెను పిలిచి యాభై వేలు ఇచ్చి ఆమె కాళ్ళు చేతులు పట్టుకొని హధేయ ఆ తర్వాత ఇంకా సుబ్రహ్మణ్యం శ్రీనివాసులు శ్రోబందేపల్లి నరేష్ ఇతని యొక్క దండ ఏంటి అంటే ఈ రమేష్ యొక్క దందా ఏంటంటే బియ్యం వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారాలని లక్ష్యంగా చేసుకోవడం కొన్ని ఏదో పేపర్ కూడా ఉంది కదిలించే వార్త అతను కదిలించే వార్త పెడతారో లేదో నాకు మనుషుల జీవితాలని రక్తం జరగలా పీడిస్తున్నటువంటి రమేష్ యొక్క అకృత్యాన్ని ఈరోజు బయట పెట్టాలనుకుంటున్నా నేను ఎప్పుడో ఎప్పుడో వద్దర్లు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం కొన్నటువంటి భూమిని నేను కొంటే దాన్ని కబ్జాదారుడు అంటాడు చంద్రబాబు గారు ఎక్కడున్నారు చర్యలు తీసుకో అంటాడు ఈ వ్యక్తి నిజమైనటువంటి నీతి నిజాయితీ పరుడేతను నేను మీరు నందరినీ తీసుకెళ్తున్నా ఇతని అరాచకాలని పోలీస్కి ఎస్పీకి తెలియజేస్తున్నా ఇతని పైన నన్ను ఏదైతే బ్లాక్మెయిల్ చేశాడో కేసు పెట్టబోతున్నా నా పైన ఏదైతే అనవసరంగా వీడియో చేశాడో నేను డెఫర్మేషన్ సూట్ వేస్తున్నా అంతేకాకుండా ఇతను ఆటో నడిపే విధానం నుంచి ఈరోజు కోట్లాది రూపాయలు సంపాదించిన స్థాయికి ఎలా ఎదిగాడో కూడా ఇతని యొక్క బండారం బయట పెట్టాలనుకుంటున్నా ఇంతేకాదు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక లేడీ డాక్టర్ హింసించి వేధించి లక్షలు వసూలు చేశాడు ఇతను ఒక చిన్న పిల్లల ఆసుపత్రి మీద పడి వారితో సంపాదించాడు ఇతనికి స్కూల్ కాలేజీలో అంటే పెట్టే పేరు ఇతను ఈ టీవీ సిక్స్ కదిలించే వార్తనే ఈ రెండింటిని అడ్డం పెట్టుకొని అనేక విద్యా సంస్థల్ని ప్రజలని వ్యాపారుల్ని నిరంతరం వేధించుకొని తింటున్నటువంటి ఈ రమేష్ పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కూడా నేను పోలీసు వారికి విన్నవిస్తున్నా అదే జిల్లా కలెక్టర్ గారికి ఇతనికి ఏదైనా ఇచ్చింటే దాన్ని వేదక్కు తీసుకొని ఇలాంటి వ్యక్తుల్ని శిక్షించాలని కూడా నేను కోరుతున్నా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు చెప్పాలా ఆ భూమికి సంబంధించి నా భూమికి సంబంధించి వాటర్ రీసోర్స్ డిపార్ట్మెంట్ తో ఎన్ఓసి కూడా తెచ్చుకున్నా నేను అక్కడ వంకే లేదు ఇది కాలక్రంగా ఇక్కడికి వచ్చింది నా నూట ఇరవై ఆరు సర్వే నంబర్ తర్వాత నూట ఇరవై తొమ్మిది ఉంది దాని పక్కనే ఉన్నటువంటి కాల కాలక్రమేణా వచ్చింది అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేశా ఈ రమేష్ గారు ఏం చేశారప్ప అంటే మా బ్యాంకులో లో ఒక లోన్ తీసుకున్నాడు ఈయన గారు ఈయన గారు ఈయన గారు మా బ్యాంక్ లో ఒక లోన్ తీసుకున్నాడు యాభై వేల రూపాయలు లోన్ తీసుకున్నాడు ఈయన గారు తీసుకొని ఈ యాభై వేలు కట్టాలంటే మా ఉద్యోగులందికి అనేక సార్లు ఏని నీ చూస్తా మీ కథ చూస్తా మిమ్మల్ని ఇది చేస్తా అంటూ అనేక సార్లు భయపడిచ్చాడు ఈయన గారు ఏం చేశారా అంటే దీనికి సూరిటీగా ఇద్దరు ముగ్గురిని కూడా పెట్టాడు పెట్టి వేలు ట్లే కట్టకపోతే ఇది కోర్టుకు పోయింది కోర్టుకు పోయి కోలో ఆర్డర్ అయింది ఆవార్డు అయింది ఇతని మీద ఇతని మీద ఆవార్డు అయింది ఇతన్ని ఆస్తుల్ని ఇప్పుడు ఉన్నటువంటి ఇతని ఆస్తుల్ని తొందరలో వేలం కూడా వేయబడుతుంది మళ్ళీ ఆ రోజు జేఎల్ మురళీ గారు మీద నేను ఏదో పెట్టింటే మా ఇంటిని వేళం వేశాడని తిరిగి మళ్ళీ అయినా చెప్పవచ్చు నాకు ఏంటి బాధ అంటే తులసి వనంలో గంజాయి మొక్కల్లాగా అనేక మంది జర్నలిస్టుల్ని చూస్తూ వస్తున్నా నేను వారికి బైక్ లో పెట్రోల్ లేకుండా ఉన్నటువంటి వారు చదివించుకోలేనిటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు నిజాయితీగా నిబద్ధతతో పనిచేసే మంది జర్నలిస్ట్ ఉన్నారు మరి ఇలాంటి గంజాయి మొక్క ఈ విధంగా ప్రజల్ని వేధిస్తున్నటువంటి ఈ వ్యక్తి ఇతని పైన చర్యలు తీసుకోవాలా ఇతని పైన అనేకమైనటువంటి చట్టరీత్యా చర్యలకు నేను కూడా న్యాయస్థానాలను సంప్రదిస్తా అంత ఈజీగా వదిలిపెట్టను ఎందుకంటే ఇది క్యారెక్టర్ కి సంబంధించినటువంటి విషయం ఒకవేళ నా నేను కొన్నటువంటి భూమి బంజరు భూమి అయితే వంకపురంలోకైతే నేను వదులుకోవడానికి సిద్ధం నేను వదులుకోవడానికి సిద్ధం అంతేకాని నేను ఆక్రమించాను అనే మాట అంటే ఎందుకంటే నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజా జీవనంలో అనేకమైనటువంటి పదవులు ఉన్నాయి ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఇట్లా చేయబెట్టి ఒక పైసా తీసుకున్నాడు అనే పేరు లేకుండా నేను ఉంటున్నా ఒక సమాజంలో ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా నేను ఉంటున్నా మరి నేను ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా ఇలాంటి వ్యక్తుల మీద ఇలాంటి వ్యక్తుల వల్ల సమాజంలో ఎన్నో అరాచకాలను దుర్మార్గాలను బయటికి చేస్తున్నటువంటి నిజాయితీ పరులకు మచ్చపడకూడదు ఇలాంటి వ్యక్తుల్ని ఈ జర్నలిస్ట్ సంఘాలు కూడా బహిష్కరించాలా అనేది నా ప్రధానమైనటువంటి డిమాండ్ ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నానంటే మున్సిపల్ లో ఎంతో మంది అధికారులు చెప్తున్నారు బోర్డు వెళ్ళబోసుకుంటున్నారు ఆయన రమేష్ గారు ఈ శ్రీనివాసులు అనే వ్యక్తి మొన్న ఈ బ్రిడ్జి మీద బండిలో వెళ్తుంటే ఎదురుగా వచ్చి అడ్డం పెట్టి కెమెరా పెట్టి అతనితో జోబిలో ఉన్నటువంటి డబ్బుల్ని దోచుకున్నాడంట ఆయనే లేసి నిలబడ రాపా ఎంతో చొప్పయా నా పేరు సుబ్రహ్మణ్యము మా మీద అన్ని పెట్టి మన మా ఆటో పట్టుకున్నాడు రమేష్ జోడు రమేష్ అని మాతో ఆటో పట్టుకున్నాడు ఏదో మా పిల్లోడు పది ప్యాకెట్లు బియ్యం వేసుకొని పోతా అంటే మేము దాన్ని కొనింది గుళ్ళు అని చెప్పాము గుళ్ళో కొన్ని నా దగ్గర బిల్లుగానే ఉన్నాయి మేము అమ్ముకునేది మా పిల్లలు పోతా అంటే ఆపినాడు ఆపి లక్ష రూపాయలు లెక్క డిమాండ్ చేశాడు మీ మీద కేసులు ఉన్నాయి పీడియాట్ కట్టి సమాధి కట్టి సమాధి కట్టి మనం వద్దులే రమేష్ అవన్నీ ఏం చేయొద్దు అంటే యాభై వేలు పాత్ర మా పిల్లలు చేయంటే లేదు లేదంటే అతనే యాభై వేలు ఇప్పించుకున్నాడు అతనే యాభై వేలు ఇప్పించుకున్నాడు ఇప్పించుకున్న తర్వాత ఇంకా యాభై వేలు కావాలని డిమాండ్ చేశాడు నేను ఇవ్వలేన దానికి రూరల్ పోలీసులు పిలిచి పని పట్టించాడు పట్టించి నేను ఎందుకు రమేష్ అట్లా పట్టించామని అర్థం పోతే లేదు నీ మీద గంజా కేసు పెడతాము నువ్వు గంజా చేస్తాను అని చెప్పి పోలీసులు ఎదురిగి పోలీసులు పట్టుకుంటే ఇట్లాం అని చెప్పి నేను పోతే నేను లేదు మీరు ఏమన్నా కోర్టులో చూసుకోండి అని పోలీసులు పోయి కేసు కట్టినారు దాని విషయంలో అది గంజాయి అని చెప్పి గంజాయిగా చేస్తాను నువ్వు భీమే కాదు అని చెప్పి పోలీసుల దగ్గర అతను గంజాయిని గానీ అన్నాడు మేము పోలీసులతో కానీ మీరు చెక్ చేయండి సార్ ఏదన్నా ఉంటే మేము తలదాచుకుంటాము మాకు తట్టండి సార్ అన్నా దాంట్లో ఏది లేదు సారో చెక్ చేశారు ఆయన వచ్చి చూశాడు రమేష్ అయితే చూసాడు అనవసరంగా ఇప్పుడు మాకు కౌమర్యా చేశాడు ఫోటోలు తీసి మొత్తం అంతా యూట్యూబ్లో నేను సత్యదేవి తక్కువ నా எந்த பிராணத்துக்கு முடியாது அதை பண்ணிக்கலாம்